వీక్షకులందరికీ నమస్కారం మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం క్రోధి నామ సంవత్సరంలో చిట్ట చివరి మాసం ఈ మార్చి నెల ఈ పాల్గొన మాసంలో గ్రహ సంపత్తిని గనక మనం పరిశీలన చేస్తే గురుడు వృషభ రాశి సంచారం చేస్తూ ఉన్నారు మిథున ముందు కుజుని యొక్క సంచారము కొనసాగుతూ ఉన్నది కన్యారాశి కన్యారాశియందు కేతుగ్రహం సంచారాన్ని ఆయన కొనసాగిస్తూ ఉన్నారు అలాగే ఈ నెల మార్చి పదిహేనవ తారీఖు వరకు కూడా కుంభరాశి ఎందు రవి శనేశ్వరుడితో కలిపి సంచారం చేస్తూ పదిహేనవ తారీఖు నాడు మీనరాశిలోకి రవి యొక్క ప్రవేశం అనేటువంటిది జరగబోతూ ఉన్నది అలాగే ఈ మాసం చివరిలో ఇరవై తొమ్మిదవ తారీఖున శనేశ్వరుడు తన యొక్క స్వక్షేత్రమైనటువంటి కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశిలోకి ఆయన యొక్క సంచారాన్ని ప్రారంభం చేస్తారు అప్పటికే మీనరాశిలో రాహువు బుధుడు శుక్రగ్రహాలు మీనరాశిలోని ఈ మాసం ప్రారంభం నుండి తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి తరుణంలో రవి శనేశ్వరుడు అలాగే చంద్రుడితోటి కలుపుకుని మీనరాశి ఎందు ఈ మాసం చివరిలో అనగా ఇరవై తొమ్మిదవ తారీఖు లగాయితూ ఒక రెండున్నర రోజుల పాటు షష్టగ్రహ కూటమి అనేటువంటిది జరగబోతున్నది ఒక రెండున్నర రోజుల తర్వాత అనగా ఏప్రిల్ ఒకటవ తారీఖు నుండి చంద్రుడు మారిపోవడం తోటి ఈ షష్టగ్రహ కూటమి అలా పంచగ్రహ కూటమి కింద తగ్గుతుంది ఆ తదుపరి కొన్ని రోజులకి శుక్రుని యొక్క మార్పుతోటి నాలుగు గ్రహాల యొక్క కూటమిగా ఉంటుంది ఆ తర్వాత తర్వాత దాదాపుగా రాశిలో శని రవులు మాత్రమే మిగులుతారు ఈ మాసం చివరికి అలాగే ఈ మే నెల వచ్చేసరికి అయితే ఈ షష్టగ్రహ కూటమికి సంబంధించిన వీడియోలు ఆల్రెడీ మనం చేయడం జరిగింది ఇప్పుడు ప్రత్యేకించి ఈ మార్చి నెలలో ఈ ద్వాదశ రాశుల వారికి మరి ఇటు రవి కానీ శనేశ్వరుని యొక్క మార్పు కానీ తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించేటువంటి ఈ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకుందాం వృశ్చిక రాశి వారికి ఈ వా ఈ మాసంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి ప్రత్యేకించి అర్ధాష్టమ రవి యొక్క దోషము అర్ధాష్టమ శనేశ్వరుని యొక్క దోషము ఏదైతే గత కొద్ది నెలలుగా పట్టి పీడిస్తూ ఉన్నదో గత కొద్ది సంవత్సరాలుగా ఉన్నటువంటి అర్ధాష్టమ శని దోషం పోయేటువంటి మాసం ఈ మార్చి నెల అయితే ఇక్కడ రవి యొక్క దోషం కూడా పోతూ ఉన్నది ఈ రెండు గ్రహాలు కూడా చతుర్థ స్థానాన్ని వదిలిపెట్టి పంచమంలోకి వెళుతూ ఉన్నారు ఇక్కడ ఇప్పటికే పంచమ స్థానంలో ఉన్నటువంటి బుధ శుక్రుల యొక్క అనుకూలత కనబడుతూ ఉన్నది గురువు యొక్క అనుకూలత ఉన్నది ప్రధానంగా ఈ మూడు గ్రహాలు అంటే నైసర్గిక శుభగ్రహాలైనటువంటి గురువు బుధుడు శుక్రుడు మూడు పూర్తి స్థాయిలో ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నారు అలాగే ఈ వారం ఈ మాసంలో ప్రత్యేకించి అష్టమ కుజుని యొక్క దోషం ఉన్నది అలాగే పంచమంలో ఈ గ్రహాలు అలాగే మాసం చివరి వరకు అర్ధాష్టమ సేన దోషం ఉన్నది కాబట్టి ఇది మిశ్రమమైనటువంటి మాసంగా ఈ రాశి వారికి చెప్పవచ్చును పంచమంలో బుధ శుక్రులు ఉండడం అనేటువంటిది ఒకంత మానసికమైనటువంటి ప్రశాంతతని సూచించేటువంటి గ్రహస్థితి అయినప్పటికీ మరి పదిహేనవ తారీఖు వరకు అర్ధాష్టమ రవిశెనుల తాలూకు స్థితిగతులు కొంత బాధిస్తూ ఉంటాయి ప్రత్యేకించి కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు అలాగే అంతఃక్లేశం గృహశ్చంద్రం సౌఖ్య హానిమ భోజనం అన్నారు ఇక్కడ ప్రయాణాల విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు అలాగే కుటుంబానికి దూరంగా వెళ్ళవలసి రావడము దూరప్రాంత సంచారము అన్యప్రాంత సంచారము కొండ ప్రాంత సంచారానికి కూడా ఈ గ్రహస్థితి సహకరిస్తూ ఉంటుంది అలాగే పంచమంలో ఉండేటువంటి రాహు యొక్క స్థితిగతులు కొంత దైవ బలం నుండి దూరంగా తీసుకెళ్లేటువంటి విధంగా అంటే ఇప్పుడు కూడా అనుష్ఠానాలు చేసేటువంటి వాళ్ళకి లేదా ఎక్కువగా దేవాలయ దర్శనాలు చేసుకునేటువంటి వాళ్ళకి ఆ పరిస్థితులు కుదరకపోవడం దేవుడి గుడికి వెళ్ళేటువంటి సావకాశం దొరకకపోవడం కొంత పని ఒత్తిడి అధికంగా ఉంటూ ఉండడం ఏదో ఒక రకమైనటువంటి అలజడి అంటే ఏదో దినచర్య చాలా టైట్గా బిజీ షెడ్యూల్ అంటారే ఆ విధంగా ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది అనిత్యం కష్టపడుతూ ఉంటారు ఎక్కడా కూడా తీరిక లేనటువంటి సమయాన్ని గడుపుతూ ఉంటారు కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న పనైనప్పటికీ దూరత్ర ఎక్కువగా ప్రయాణం చేయవలసి వస్తుంది కొన్ని కొన్ని సందర్భాల్లో ఉద్యోగరీత్యా వేరే ప్రాంతానికి వెళ్ళవలసి వస్తుంది అలాగే ఉద్యోగపరంగా ప్రమోషన్ల కోసం ఆశించేటువంటి వాళ్ళకి ఎక్కువగా శ్రమ అనేటువంటిది కనబడుతూ ఉంటుంది గతంలో పనిచేసిన దానికన్నా ఎక్కువ పనిచేయవలసి రావడము లేదా మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికే కొన్ని క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో చాలా ఎక్కువగా కష్టపడి పనిచేస్తూ ఉండడము ఎక్కువ సమయాన్ని వృత్తి ఉద్యోగాలకి కేటాయిస్తూ ఉండడము కుటుంబ సభ్యులకి చాలా తక్కువ సమయాన్ని వెచ్చిస్తూ ఉండడము అలాగే ఇందాక చెప్పుకున్నట్టు విహారయాత్రలకి వినోదయాత్రలకి చాలా తక్కువగా వెళుతూ ఉండడము ఇత్యాది విషయాలలో ఈ రాశి వారికి ఈ మాసంలో ఫలితాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి పదిహేనవ తారీఖు దాటిన తర్వాత రవి పంచమ స్థానంలోకి వెళ్ళిన తర్వాత కొన్ని పనులు జాప్యంతో ముందుకు వెళుతూ ఉంటాయి అంటే ఏదైనా ఒక ఇల్లు కట్టుకున్నా కట్టుకుంటూ ఉన్నా లేకపోతే నేను ఏదైనా ఒక స్థలం కొనాలి అన్నా లేదా ఏదైనా కొనుగోలు అమ్మకాలకు సంబంధించినటువంటి విషయాలు కనుక చూసుకుంటే అవన్నీ కూడా కొంత జాప్యంతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి అలాగే ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలు బాగున్నాయి ఎక్కడా కూడా ఈ మాసంలో ఆర్థిక ఇబ్బందులు కనబడడం లేదు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కనబడడం లేదు కొంత మానసిక అశాంతి అలాగే కొంత శారీరక శ్రమ ఇవే ప్రధానంగా ఈ రాశి వారిని ఇబ్బంది పెట్టేటువంటి విషయాలుగా చెప్పవచ్చును ఉద్యోగపరమైనటువంటి సమస్యలు చికాకులు ఇవి కనబడడం లేదు కాకపోతే ఉద్యోగంలో ఎక్కువ సమయం కష్టపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ రకంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం అంతా కూడా ముందుకు వెళుతూ ఉంటుంది కొత్తగా ఆదాయ వనరులు వెతుక్కోవడానికి మాత్రం ఇది అంత సరైనటువంటి సమయం కాదు గతంలో ఉండేటువంటి ఆదాయ మార్గాలే కొనసాగుతూ ఉంటాయి కోర్టు కేసులు లేదా న్యాయస్థాన సంబంధమైనటువంటి విషయాలు లేదా ఏదైనా లిటిగేషన్ వ్యవహారాలు లేదా ఏదైనా సెటిల్మెంట్లు ఇవన్నీ కూడా ఒక స్థాయికి చేరేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి అప్పుల ఊపిలో కూరుకుపోయినటువంటి వృష్టిక రాశి వారికి బయటపడడానికి మాత్రం కొంత సావకాశం ఉంటుంది కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది ప్రత్యేకించి జీవన్ జీవిత భాగస్వామి ఈ వివాహానికి సంబంధించి సంతానానికి సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి కొంత వ్యతిరేకంగానే కనబడుతూ ఉన్నాయి జీవిత భాగస్వామి మీకు వ్యతిరేకంగానే ఉంటారు వారు తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ లేదా వారు వెళ్ళేటువంటి విధి విధానం కానీ ఇవి కొంత మీకు వ్యతిరేకంగానే ఉంటుంది ప్రస్తుతానికి మార్చి నెలలో ఈ యొక్క గ్రహగతుల నుండి బయటపడడానికి వృశ్చిక రాశి వారు ప్రధానంగా పరమేశ్వరుడి యొక్క ఆరాధన ఎంతసేపు శివార్చన అభిషేకము లేదా శివాలయ దర్శనము సోమ శనివారాల్లో శివాలయంలో నంది దగ్గర దీపారాధన చేస్తూ ఉండడం ధూపసేవ చేస్తూ ఉండడం లాంటి అంశాలు ప్రధానంగా చేస్తూ ఉంటే ఈ నెలలో ఇటువంటి ఇబ్బందుల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది శివపంచాక్షరి మంత్రాన్ని ప్రతినిత్యం జపం చేస్తూ ఉంటే కూడా మంచి ఫలితాలు సంప్రాప్తం